నేనేమి లేని మాట అనలేదే, ఉన్నమాట అన్నానుగా శౌర్య అవనిని అంటూ మాట్లాడుతుంటుంది. అవనికి శౌర్య మీద చాలా కోపం వస్తుంది. మేడం దయచేసి నా గురించి మీరు గొడవ పడొద్దని అక్షయ్ ఆపుతుంది. నువ్వు ఉండు అని శ్రీకర్ ఆపుతూ ఉంటాడు. ఆయన నిన్ను పద్దా నిందించడం అందరికి అలవాటైపోయింది. అయినా అక్షయ్ని స్కూల్లో జాయిన్ చేస్తా అంటే మీరు అడ్డుపడ్డారు. అక్షయ్కి ఏం చేయాలని మీరు అడ్డుపడతారు ఏంటి అని శ్రీకర్ నిలదీస్తూ ఉంటాడు. ఏ అక్షయ్ భవానీమాల వేసింది కాబట్టే కదా అమ్మ ప్రాణాలు నిలబడ్డాయి, అది కూడా మీ అనుకూలం మాట్లాడుకుని చెప్పి శ్రీకర్ అనగానే, ఇదిగో అక్షయ్ గురించి నెక్స్ట్ రోజు నువ్వేం మాట్లాడుకు ఊహించుకో అని చెప్పి శ్రీకర్ కోపంగా మాట్లాడిపోతూ ఉంటాడు. కానీ కృష్ణ కూడా చాలా కోపం వస్తుంది. నువ్వేం మాట్లాడుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇగో అక్షయ్ని ఏమన్నా అంటే నువ్వు ఊరుకో అని చెప్పి శ్రీకర్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం చేస్తావు, అక్షయ్ బయట దానికోసం మాకే వార్నింగ్ ఇస్తావా అని రాధాకృష్ణ అరుస్తూ ఉంటాడు. ఇంకా అక్షయ్ చూసి బాధపడుతూ ఉంటుంది. ఏంటి మేము చేతకానం అనుకుంటున్నాం ఏంటి అమ్మ, ఈ అక్షయ్ ఇంట్లో ఉందనుకో రోజు ఉంటాయి, మేం కావాలో అక్షయ్ కావాలో నువ్వే నిర్ణయించుకొని రాధాకృష్ణ అనగానే అక్షయ్ ఉండాలని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా ఉండకూడదని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఉండకూడదు అని చెప్పి వేద ఒకసారి గట్టిగా అరుస్తుంది. శ్రీకర్ ఇంకా చాలా కోపంగా చూసిన కనుక ఏం మాట్లాడలేకపోతూ ఉంటాడు. ఇంకా పెద్దలు చాలా బాధపడుతుంటాడు. ఆయన అక్షయ్ మన ఇంట్లో ఉండకూడదు అని చెప్పి వేద అనగానే అత్తయ్య అని ఆవని అనగానే ఆయన సంబంధం వ్యక్తి కోసం మన ఇంట్లో గొడవలు రావడం నాకైతే ఇష్టం లేదని చెప్పి వేద కూడా అరుస్తూ ఉంటుంది. అక్షయ్ ఉంటేనే మేము ఉంటామని చెప్పి లేనిపోని మాట్లాడద్దు అవునని చెప్పి వేద కూడా వార్నింగ్ ఇస్తుంది. అక్షయ్ మంచి హాస్టల్లో చేర్పిద్దాం సరేనా, తన బాగోలు అన్ని మనమే చూసుకుందాం అని వేద అంటుంది. అంతేగాని తన ఇంట్లో ఉండకూడదు అని వేద కూడా నిర్ణయం తీసుకుంటుంది. ఆ మాటలు ఇంకా అక్షయ్ కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటుంది. ఇదిగో నా మాటలు గౌరవించు అవని అని చెప్పి వేద అంటది. అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి, ఇదిగో వినండి. అవనికి తొంభై రోజులు రోజుల్లో తన కూతురు దొరకపోతే అక్షయ్ తన కూతురు చెప్పేసి అన్న అంటుంది అని నిహారిక మాటలకు ఒక్కసారిగా అక్షయ్ షాక్ అవుతుంది. ఇంకా అవని శ్రీకర్ ఇంకా ఏం మాట్లాడ మౌనం చూస్తూ ఉంటారు. ఆ రకంగా నమ్మిస్తుంది. అలాగే దొంగ ఆధారాలు కూడా తీసుకొస్తుంది అని చెప్పి లావణ్య అంటది. ఇంకా అవని చాలా బాధపడుతుంది. అవునమ్మా ఆయన దీక్షలు చేస్తే ప్రాణం నిలబడింది అంది. ఇలాంటి అబద్ధాలు ఎన్నైనా చెప్పొచ్చు అని కృష్ణ కానీ మీ నోటికొచ్చిన మాట్లాడద్దు, ఇంత దారుణంగా మాట్లాడని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇవన్నీ నిజమే కావచ్చు అని అదే పనిగా లావణ్యంగానే ఇదిగో ఎవరైనా మాట్లాడినా సరే వేద తీసిన నిర్ణయం శాసనం అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటాడు. ఇంకా నిహారిక నవ్వుతూ ఉంటుంది. అక్షయ్ మన ఇంట్లో ఉండే ఆఖరి రోజు ఇదే అని ప్రార్థన నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. ఏమని పడతామని మా అంటే మేము ఎలా అంగీకరిస్తాం అనుకుంటున్నారు? ఆయన ఒకటికి వంద సార్లు పరీక్షిస్తే కానీ మేము అసలు నమ్మలేం కదా అని కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అక్షయ్ని ఎక్కడ పెట్టుకుంటారు మీ ఇష్టం, నారాయణరావు ఇంటికి పంపించేయండి అని ప్రార్థన నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. ఇంకా నా గురించి ఎవరు గొడవలు పడద్దు అని అక్షయ్ అంటూ ఏడు రేపు ఉదయం కల్లా మేము వెళ్ళిపోతాను అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఇంకా వేద ప్రార్థన వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అవును శ్రీకర్ ఇంకా చాలా బాధపడుతుంది. అక్షయ్ని చూస్తూ ఉంటారు. కానీ అక్షయ్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంది. ఇంకా అలాగే కళ్ళ నీళ్ళు పెట్టుకుంటుంది. అది చూసి ఆవుని తట్టుకోలేకపోతూ ఉంటుంది. శ్రీకర్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అక్షయ్ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. అక్షయ్ అక్షయ్ అని చెప్పి ఆవుని ఆపే ప్రయత్నం చేస్తుంది. నాకు కన్నబిడ్డ ఎక్కడుందో తెలియదు, కన్నబిడ్డలు చూసుకుని అక్షయ్ని కూడా దూరం చేస్తున్నారని చెప్పి ఆవుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. ఇంకా ఆవుని ఓదార్స్తూ ఉంటాడు. ఆవుని ఇంకా అలాగే తట్టుకోలేక కుమిలిపోతూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. దగ్గర తీసుకుంటూ ఉంటాడు. ఇంకా నిహారిక కృష్ణ ఇంకా రూమ్కి వెళ్తూ ఉంటారు.
అయినా నేను కొట్టాను కదా అక్షయ్ చచ్చిపోద్ది అనుకున్నా, అయినా అవని పుట్టిన అక్షయ భూమి మీద ఉండని చెప్పి అనుకున్నా, కానీ ఇలా జరుగుతుంది చెప్పి నేను అనుకో చెప్పి నిహారిక అంటాడు. సరే సరే ఏదో అయింది, అవని ఒక పాయింట్లో బలి ఇరికిచ్చావులే, ఇదిగో రేపటి రోజున అక్షయ్ తన కూతురు అని చెప్పి అవని చెప్పి అమ్మ వాళ్ళ నంబర్లే భలే లోకేసావులే, ఇదిగో ఇదే నా బిడ్డ అని అవని వచ్చిన సరే అది చెప్పుకుని పరిస్థితి తీసుకొచ్చావుగా అబ్బబ్బా అని చెప్పేసి, అబ్బో నువ్వు సూపర్ బంగారం అని చెప్పి, ఇదిగో ఆ నాటి సెకనే ఇదిగో మళ్ళీ నీ రూపంలో పుట్టాడని చెప్పి నాకు అనిపిస్తుంది అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా నిహారిక నవ్వుతూ ఉంటుంది. అవని శ్రీకర్లు ఇంకా రూమ్కి వెళ్ళాక ఇంకా అదే పనిగా బాధపడుతూ ఉంటారు. అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మన పుట్టిన బిడ్డ ఎక్కడుందో నాకు తెలియట్లేదు, బిడ్డలా చూసుకున్న అక్షయ దూరం అయ్యే పరిస్థితి వచ్చింది కదా అని ఆవుని అనగానే నారాయణరావు దగ్గర మనం అసలు తలుపుకున్న పరిస్థితి వచ్చింది. అక్కడేమో అక్షయ్ చాలా బాధపడుతున్నారు అని చెప్పి తీసుకొచ్చాం, ఇక్కడేమో అమ్మతో సహా అందరూ ఒకటైపోయారు, మన బలం సరిపోవటం చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ వచ్చి ఇంకా అన్ని మాటలు వింటూ ఉంటుంది. ఇంకా అలా చూస్తుంది. అవని కూడా అక్షయ్ చూస్తూ ఉంటుంది. రామ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా అక్షయ్ ఇంకా చాలా బాధగా అవని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. నా గురించి మీరు బాధపడద్దు అని అక్షయం కానీ ఎలాగ ఉంటాం బాధపడకుండా అని చెప్పి అవని కానీ నా వల్లే ఇంట్లో గొడవ రావడం నాకైతే ఇష్టం లేదు, ఎలాగొచ్చాను అలాగే వెళ్ళిపోతా అని చెప్పి తెల్లవారితే నేను వెళ్ళిపోతాను అని అక్షయ్ అంటూంటుంది. ప్రయాణం సిద్ధమైపోయాను అని చెప్పి అక్షయం కనుకమ్మ అసలు ఆ మాటలు వినడానికి కూడా చాలా బాధగా ఉంది. శ్రీకర్ కళ్ళు నీళ్ళు తెచ్చుకుంటూ ఉంటాడు. మీ ఇంట్లో సంబంధం లేని దాన్ని ఇన్నాళ్ళు ఇంట్లో ఉన్నా అంటే అందుకు కారణం అసలు మీరే కదా. ఈ అనాథకు ఈ కొద్ది రోజులైనా ఇన్ని బంధాల మధ్య గడిపే టైం ఇచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటుంది. నేను చాలా దురదృష్టవంతురాలిని, అయినా నా రాతని ఎవరు మార్చలేరులే, అందుకే మీరు బాధపడొద్దు అని అక్షయ్ ధైర్యం చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వెనుక అవని శ్రీకర్లు ఇంకా బాధపడుతూ ఉంటారు. అయినా నాది ఎప్పుడు ఒంటరి జీవితమే, మళ్ళీ రేపు మళ్ళీ ఒంటరి జీవితమే కదా అని కళ్ళు నీళ్ళు తెచ్చుకుంటుంది. పెద్ద తేడా ఏం ఉండదులే, అమ్మ నాన్న లేని నాకు అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో మీరు చూపించారు, అలాగే నాన్న ప్రేమను ఎలా ఉంటారో మీరు చూపించారని చెప్పి అవని శ్రీకర్లతో చెప్తుంటుంది. మీ వల్లే నాకు ఆ ప్రేమ దొరికింది, ఇక్కడ లేకపోతే ఏముంది, బయట మనం కలవచ్చు కదా, మీది వేరే దగ్గర కుటుంబం, నాది జగమంత కుటుంబం అని చెప్పి మీరు నా గురించి అమ్మవారి దగ్గర వెళ్ళారు, అది కొనసాగించండి, మీ పాప మీ దగ్గరికి వస్తుంది అని అక్షయ్ ధైర్యం చెప్తూ ఉంటుంది. వెళ్ళిపోతుంది చెప్పి నా గురించి ఆలోచించొద్దు, మీరు కూతురు గురించి ఆలోచించుకోండి అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఇంకా అవని కళ్ళ నీళ్ళు తెచ్చుకొని అక్షయ్ దగ్గర తీసుకుంటూ ఉంటుంది. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. శ్రీకర్ ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. చిన్న వయసులోనే ఎంత పెద్ద మనసమ్మ అనేది, నీ మాటలకి తిరిగి ఏం మాట్లాడలేకపోతున్నాను, మా గొంతులన్నీ మోగపోయాయని చెప్పి అవని అనగానే రేపు నన్ను సంతోషం పంపించండి, ఏడవద్దు, వెళ్ళే ముందు చిన్న కోరిక నాది, ఈ రాత్రికి మీ ఇద్దరి మధ్య నేను పడుకోవచ్చా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. ఆవుని ఇంకా అలాగే కళ్ళ నీళ్ళు పెట్టుకుని శ్రీకాంత్ చూస్తూ ఉంటుంది. పుట్టిన తర్వాత నుండి అమ్మ స్పర్శ నాన్న స్పర్శ నేను చాలా దూరం అయ్యాను, ఆ స్పర్శను మీ నుండి నేను పొందా అని చెప్పి అనుకుంటున్నా, కాదనకండి అని చెప్పి అక్షయ్ గారు రా అమ్మ అని చెప్పి ఇంకా ఆవుని అంటూ ఇంకా మధ్యలో పడుకోబెట్టుకుంటూ ఉంటుంది. శ్రీకర్ కూడా ఇంకా అక్షయ్ని అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అక్షయ్ ఇంకా ఇద్దరి మధ్యలో పడుకొని ఇంకా అలాగే చూస్తూ ఉంటుంది. జోకొట్టును అంటూ ఉంటుంది. ఇంకా అక్షయ్ని అలాగే ఇంకా ఆవుని జోకొడుతుంది. ఇంకా శ్రీకర్ కూడా అక్షయ్ అలా చూస్తూ ఉంటాడు.
అక్షయ్ నిద్రపోతుంది. ఇంకా తెల్లారుతుంది. ఇంకా కృష్ణ అలాగే నిహారిక అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడప్పుడు అక్షయ్ ఇంట్లో వెళ్ళిపోతుందని చెప్పి చూస్తూ ఉంటారు. పెద్దరాజు మాత్రం చాలా బాధపడుతుంటారు. ఏంటి మీ అమ్మవారి తల్లి ఇంట్లో వెళ్ళిపోతుంది చెప్పేసి బాధపడుతున్నావు ఏంటి, దిగులు పడుతున్నావు ఏంటి, కంట్రోల్ కంట్రోల్ అని కృష్ణ అనగానే రాజుగారు మధ్యలో వచ్చారు. ఇదిగో మీరేం బాధపడకండి, మధ్యలో వెళ్ళిపోతారు కానీ నిహారిక కానీ ఇదిగో మీరు మీరు చూసుకోండి, మధ్యలో మమ్మల్ని లాకండి నిహారిక అని వసంత అంటూ ఉంటుంది. అక్కకి ఇక్కడ కాలుతున్నట్టు ఉంది అని కృష్ణ అంటుంటాడు. అప్పుడే వేద అలా ప్రార్థన వస్తూ ఉంటారు. ఏంటి అక్షయ్ బయటకు వెళ్ళిపోవాలి కదా, రెడీ అయిందా అని చెప్పి వేద అనగానే బయటకు వెళ్ళడానికి సాగనంపాలి కదా, దగ్గర నుండి రెడీ చేస్తుంది అవని అని అదే పనిగా కృష్ణ అంటూ ఉంటాడు. అప్పుడే ఇంక వస్తున్నాను నానమ్మ అని చెప్పి ఇంకా శౌర్య అక్షయ్ బ్యాగ్ తీసుకుని వస్తూ ఉంటుంది. శౌర్య ఇబ్బందిగా ఇంకా బ్యాగ్ తీసుకుని కిందకు వస్తుంది. శౌర్య చూడు ఎన్ని బాధ్యతలు మోస్తుందో అమ్మో అని చెప్పి కృష్ణ అనగానే బరువు బాధ్యతలు అంటే మంచి వాళ్ళని ఇంట్లో తేవడం, అలాగే మంచి వాళ్ళని బయటికి పంపించడం కాదురా అని చెప్పి వసంత అనగానే నువ్వు ఉండాక నీకేం తెలియదు, అసలే నువ్వు అమాయకురాలివి అని కృష్ణ గాని ఏ అక్షయ్ తొందర కిందకు అని చెప్పి శౌర్య వస్తుంది. అప్పుడు ఇంకా అక్షయ్ వస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ ఇంకా అక్షయ్ అలాగే చూస్తూ ఉంటారు. ఫైనల్గా అవని పుట్టిన కూతురు ఇంటిని బయటకు గెంటేస్తున్నాంగా అని నిహారిక అంటుంది. అప్పుడు ఇంకా చూస్తూ ఉంటుంది. కృష్ణ కూడా ఇంకా చూడు ఫైనల్గా నీ మైండ్ వాయిస్ అర్థమైంది బంగారు కృష్ణ అంటూ నవ్వుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా అక్షయ్ వచ్చి వేద నుంచి ఉంటుంది. ఇన్నాళ్ళు నన్ను ఇంట్లో ఉంచారు కదా, అలా నన్ను దీవించండి పెద్దమ్మ గారు అని వేద చూస్తూ అక్షయ్ కాళ్ళ దండం పెట్టుకుంటుంది. జరిగింది జరిగింది, చిన్నపిల్లల్ని మేము గెంటేసాను దుర్మార్గంతో కాదులే అమ్మ, పరిస్థితులు ఇంతవరకు తీసుకొచ్చాయమ్మ అని బాధపడుతూ ఉంటుంది వేద. మంచి హాస్పిటల్లో జాయిన్ చేస్తాం, అలాగే నీకు ఎంత డబ్బు కావాలో అంత మేము ఇస్తామమ్మా ప్రార్థన అంటూ ఉంటారు. లేదా మీ తాతయ్యని దింపమంటే దించుతాము, నీకు ఏ లోటు లేకుండా మేము చూసుకుంటామని వేద అంటుంటుంది. మరోసారి ఆలోచన అత్తయ్య అని పెద్ద బాధగా చెప్తూ ఉంటాడు. ఇంకా వేద ప్రార్థన ఇంకా ఏం మాట్లాడ చూస్తూ ఉంటారు. మనం కష్టాలని మనం బయటకు పంపించేస్తున్నాము, లేదా సంతోషం బయట పంపిస్తున్నాము ఆలోచించుకోండి అని వేద అదే పనిగా నచ్చే ప్రయత్నం పెద్దలు చేస్తుంటారు. కొన్ని ఇంకా ఏం చేయలేము అక్షయ పద అని చెప్పి వేద అంటుంటది. అక్షయ్ ఇంకా తన లగేజ్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. పెద్దరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా పద అని చెప్పి వేదంగానే అక్షయ్ వెళ్ళిపోతాడు. అదేంటి అక్షయ బయటకు వెళ్తుంటే అవును శ్రీకళ ఏం చేస్తానని చెప్పి వస్తుంది అడుగుతుంది. అంటే అక్షయ్ వెళ్ళిపోతుంది కదా, వాళ్ళకి ఇష్టం లేదు అందుకే బయట రావట్లా, దిగులుతో మంచం పట్టారేమో అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ బయటకు వెళ్ళిపోతాడు. పెద్దది మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఇంకా ఆవుని వచ్చి ఆగండి అని చెప్పి ఆపుతూ ఉంటుంది. ఒకసారి ఇంకా అందరూ ఇంకా ఆవుని శ్రీకాంత్ అలాగే చూస్తూ ఉంటారు. నిహారిక కృష్ణకు మాత్రం చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆవుని చూస్తుంటే ఏదో అద్భుతం జరుగుతుంది అని పెద్దరాజు అనగానే అక్షయ్ని ఇంట్లో పంపించద్దు అని అవునాడు. ఏ నిర్ణయం తీసుకున్నావు కదా మళ్ళీ ఇంకేంటి, మళ్ళీ ఆపుతావేంటి అని ప్రార్థన మాటలకి నీ నిర్ణయాలు మీకుంటే నా నిర్ణయాలు నాకు ఉంటాయి శ్రీకాంత్ కానీ ఏంటి అని చెప్పి ప్రార్థన అంటూ ఉంటాడు. అయినా చూడు, అయినా తన పరాయి అమ్మాయినే కదా బయట పంపించేస్తున్నారు, మేము సొంత అమ్మాయిని చేసుకుందాం అని చెప్పి అనుకుంటున్నా చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. కానీ వేద ప్రహ్లాదకి ఏం అర్థంగా చూస్తూ ఉంటాడు. నీకు చాలా కోపం వస్తుంది. ఆయన అక్షయ్ మేము దత్త తీసుకోవాలని చెప్పి అనుకుని చెప్పి ఆవుని నేను చెప్తున్నాడు. ఒకసారి మాట నిహారిక కృష్ణ ఇంకా ఇంట్లో వాళ్ళు అందరూ షాక్ అవుతూ ఉంటారు.
ఇంకా దత్తత అని వేదంగానే అవును అని ఆవనంగానే ఇదిగో తొందరపడద్దు అని చెప్పి వేద అంటుంది. నిజంగా ఆలోచించాం అత్తయ్య ఆవని అనగానే మాకు ఇష్టం లేదు అని ప్రారంగానే మాకు ఇష్టం శ్రీకర్ అంటూ ఉంటాడు. మాకు ఇష్టం లేని చెప్పి ప్రార్థన అంటూ నేను చెప్పబోతుంటాడు. మీ అనుమతి మేము కోరుకోవట్లేదే అని మీకు సమాచారం ఇచ్చాము శ్రీకర్ అంటే ఏంటి, ఏ మా మాట విలువ అని చెప్పి ప్రార్థనగానే ఏ మీరు కొడుకుగా నాకేం గౌరవిస్తున్నారా ఏంటి అన్నట్టు శ్రీకర్ అనగానే ఎంత పొగరుగా మాట్లాడు చూడండి అని కృష్ణ అంటూ ఉంటాడు. పొగరేం కాదు, ఆత్మగౌరవం అభిమానం అని చెప్పి అవని అనగానే ఇదిగో మాయలు చేయకు మాటలతో అని నిహారిక అనగానే దొంగ జాతకంతో నువ్వు మాయలు చేసినట్టు మాకు రావులే నిహారిక అని అవని అనగానే మంచి నేను తీసుకున్నారని పెద్ద అంటూ ఉంటాడు. నిన్ను అడిగారా ఏంటని వసంత అనగానే ఏ దత్త తీసుకుంటే మా కూతురు అవుతుంది, మా కూతురుగా మా ఇంట్లో ఉండొచ్చు కదా అని చెప్పి ఆవని అంటూ ఉంటుంది. అందరి ఆదరణ ఉంటే నాకు సంతోషం మేడం, కొందరు నచ్చి కొందరు నచ్చకపోతే నేను ఉండలేను అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. ఇంకా ఆవిడ నచ్చే ప్రయత్నం చేస్తుంది. ప్రపంచంలో ఏ మనిషికి ప్రపంచం అంతా నచ్చర్లే అవుని అనగానే ఇంకో మా ప్రేమ మీకు చూపిస్తాం అని చెప్పి శేఖర్ అనగానే గొడవలు తగ్గాలని చెప్పేసి నేను బయటికి వెళ్ళిపోతున్నా అని అక్షయ్ అనగానే ఆయన గొడవలు లేని ఇల్లు ఏం ఉండదులే అని చెప్పి ఆవిడ అంటుంది. మేము దత్తత తీసుకుంటాం, మా కూతురు చేసుకుంటాం శ్రీకర్ అనగానే ఎలా చేసుకుంటాం అని వేద అడుగుతూ ఉంటుంది. ఏ ఎందుకు చేసుకోకూడదు అత్త శ్వేత అనగానే శ్వేత వచ్చింది కదా, ఇంకా అక్షయ్ బయటికి పోతుంది నాకు నమ్మకం వచ్చింది అని పెద్ద అంటూ ఉంటాడు. ఇంకా వారు ఒకసారి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా శ్వేత చాలా ఆవేశంగా లోపలికి వస్తూ ఉంటుంది. ఎందుకు ఇష్టం లేదు ఒక్క కారణం చెప్పు అని శ్వేత అనగానే ఏ ప చెప్తాను, బయట పిల్ల పూజలు చేయగలదా చెప్పు అని వేద అనగానే ఏ శౌర్య చేస్తుందని చెప్పి శ్వేత అంటుంది. ఏ నాలాంటి జాతకం అక్షయ్కి ఉందా చెప్పు అని వేద అడుగుతుంది. ఏ ముగ్గురు కోడలికి ఉందా శౌర్యకి ఉందా అని శ్వేత అనగానే నా కొడుకులకి ఆడు వారత్వం అని వేదంగానే ఏ జన్మిస్తేనే వారసత్వం అవుతుందా ఏంటి, ఏ ఏ బంధం చెప్పేసి నీ ప్రాణం కాపాడడానికి బాగుంది తీసుకుంది అని చెప్పి అక్షయ్ గురించి గొప్పగా శ్వేత చెప్తూ ఉంటుంది. అది అబద్ధాన్ని వేదాంగానే మీకు నిజం తెలియని ప్రతిదీ అబద్ధం శ్వేతంగానే ఇదిగో ఈ విషయంలో ప్రశ్నించే అధికారం నీకు లేదు అని ప్రహ్లాద అనగానే మరి మీ ఆవిడకి ఏముందని అధికారం అని చెప్పి శ్వేత నిలదీస్తూ ఆ రోజు ఆవుని బిడ్డ దత్తనిచ్చింది, బిడ్డ కడుపులో ఉండగానే దత్తిచ్చింది కదా, మరి ఏ అధికారం ఉందని చెప్పి ఆ రోజు ఇచ్చింది అని వేదం గురించి నిలదీస్తుంటది. అవును నిర్ణయం లేకుండా ఆ రోజు మరి వేద ఎందుకు నిర్ణయం తీసుకుందంట అని అదే పని శ్వేత నిలదీస్తూ ఉంటుంది. ఒకసారి వేద ప్రభావం ఇంకా ఏం మాట్లాడలేకపోతూ ఉంటారు. శ్వేత అదే పనిగా కోపంగా అని నిలదీస్తూ ఉంటుంది.